ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Dakkili మండల అధ్యక్షులు పోలంరెడ్డి కోటేశ్వర్ రెడ్డి డక్కిల్లో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశానికి మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ ఆత్మీయ సమావేశంలో పదకొండు పంచాయతీల్లోని గ్రామీణులు టీడీపీలో చేరి మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ చేతుల మీదుగా కండువలను వేసుకున్నారు. మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణను గజమాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ సభ్యులు రామచంద్రయ్య నాయుడు, మాజీ ఎంపీపీ పోలంరెడ్డి వెంకటరెడ్డి, మాజీ ఏఎంసీ చైర్మన్లు పులికల రాజేశ్వరరావు, సిసి నాయుడు, ప్రతినిధులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఉన్నారు.
అందరూ కూడా డక్కిలి మండలంలో డక్కిలి మండలం నుంచి రాజకీయ రంగం చాలా మంది కూడా తయారయ్యారు. అది మీ అందరికీ కూడా తెలుసు. జనసేన పార్టీ నుంచి సోదరులు వెంకటేశ్వర గారు, భాస్కర్ రెడ్డి గారు మళ్ళా పద్నాలుగులో నా మీద నమ్మకం పెట్టుకొని గెలిపించారు. ఆ పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా మన పంచాయతీల్లో, ఈ మండలంలో ఇరవై ఏడు పంచాయతీల్లో ఆ గ్రామాలకి ఏమేమి అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా మనం పనిచేసాం. ఈరోజు ఈ ఐదు సంవత్సరాలు ఎక్కడ కూడా ఎలాంటి పనులు జరిగినటువంటి సందర్భాలు లేవు. ఇప్పుడే చెప్పారు సోదరులు రాజా, ఈ ఇప్పుడు ఈరోజు ఆంధ్ర ఏం చేస్తుందంటే గంజాయి వైజాగ్ నుంచి ఎక్కడ ఎక్కడ ఏ రాష్ట్రంలో పట్టుకున్నా కూడా ఆంధ్రప్రదేశ్దే ఈ గంజాయి అంటున్నారు. గంజాయిని బ్రహ్మాండంగా ప్రోత్సహించి అన్ని రాష్ట్రాలకు పంపిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఏమన్నారో అర్థం కావట్లే. అదేవిధంగా ఇక్కడ లిక్కరు డిస్టిలరీలు తీసుకొని వాళ్లే తయారు చేసి ఈరోజు షాపుల్లో అమ్ముతున్నటువంటి వైనం ఏ రోజు ఏ ముఖ్యమంత్రి చేయలే. ఈరోజు ఇసుక కావాలంటే అది కూడా ఇసుక దొరికే పరిస్థితి లేదు. మద్యం మాఫియా, ఇసుక మాఫియా, మైనింగ్ మాఫియా అన్నీ కూడా ఇలాంటి పనులే ముఖ్యమంత్రి చేస్తున్నారు. ఏ ముఖ్యమంత్రి కూడా ట్యాక్సులు తీసుకున్నటువంటి సందర్భాలు లేవు. ఈరోజు సైదాపురం మండలంలో కొన్ని కొన్ని ఐటమ్స్కి జగన్మోహన్ రెడ్డి ట్యాక్స్ అంట, జే ట్యాక్స్ పదివేలు, ఏడు వేలు, పదహైదు వేలు ఈ విధంగా వసూలు చేస్తానంటే ముఖ్యమంత్రి పేరు చెప్పి ఏమన్నారో అర్థం కావట్లే. ఈ రాష్ట్రాన్ని పట్టించుకునే పరిస్థితి లేదు. ఈరోజు రాష్ట్ర పరిస్థితి అభివృద్ధి ఆగిపోయింది. అదే చంద్రబాబు నాయుడు దూరదృష్టితో ఆలోచించి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, పక్క రాష్ట్రాలు ఏ విధంగా ఉన్నాయి, మన రాష్ట్రంగా ఇంకా బాగుండాలని చెప్పని కోరుకున్నటువంటి మన ముఖ్యమంత్రి. అదేవిధంగా మన రాష్ట్రంలో మంచి కాలేజీలు ఇచ్చారు. ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలా, ఎక్కడ కూడా మన పిల్లలే ఉండాలా, మంచి పేరు తేవాలనే ఉద్దేశంతో కాలేజీలు పెట్టించి చాలా మందిని కూడా చదువుకోమని ప్రోత్సహించింది. తర్వాత సాఫ్ట్వేర్ డెవలప్ చేసింది కూడా చంద్రబాబు నాయుడు. ఈరోజు మన బిడ్డలు సాఫ్ట్వేర్లో పనిచేస్తున్నారంటే దానికి కారకుడు చంద్రబాబు నాయుడు. ఈరోజు మన మండలంలో పంటలు పెట్టుకొని అందరూ పుష్కలంగా ఉన్నారంటే స్వర్గీయ ఎన్టీ రామారావు. ఆయన ఒక పెద్ద దేవుడు. ఆయన ఏ విధంగా కండలేరుకు వచ్చి అక్కడ చూసి ఇక్కడ రిజర్వాయర్ కట్టాలని చెప్పి ఏర్పాటు చేసినటువంటి మహామనిషి, పెద్ద మనిషి స్వర్గీయ ఎన్టీ రామారావు. ఈరోజు తెలుగు నీళ్లు ఉన్నాయి కాబట్టి మనందరూ కూడా బ్రహ్మాండంగా మీరు వ్యవసాయం చేసుకుంటా ఉన్నారు. ఒకనొక లేవంటే కూడా మనం అక్కడ కూర్చుని నీళ్లు తెచ్చినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీని మీరెవరు కూడా మర్చిపోకూడదు. ఈ మండలంలో గతంలో నాకు ఫస్ట్ టైము పదహారు వందల యాభై మెజార్టీ ఇచ్చారు. తర్వాత పద్నాలుగులో పంతొమ్మిది వందల డెబ్బై ఇచ్చారు. పద్నాలుగులో పంతొమ్మిదిలో మాత్రం మూడు వేల తొమ్మిది వందలు మైనస్. కాబట్టి ఇప్పుడే రాజా చెప్పాడు, అందరం కలిసి కట్టుగా బీజేపీ, జనసేన, తెలుగుదేశం కట్టుగా పనిచేస్తే ఖచ్చితంగా మన మండలంలో పదివేల ఓట్ల మెజార్టీ వచ్చే అవకాశం ఉందని చెప్పని కూడా తెలియజేస్తాను. ఎందుకంటే ప్రతి గ్రామంలో కూడా మనం అడగచ్చు, ప్రతి గ్రామంలో పనిచేస్తున్నాం. ఈ ప్రభుత్వంలో ఎలాంటి పనులు లేవు, అరాచకం ఉంది. మత్తు పదార్థాలన్నీ మన బిడ్డలు చెడిపోతా ఉన్నారు. ఈరోజు ప్రోత్సహిస్తారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడు? మరి జగన్మోహన్ రెడ్డి తెలియదా? ఈ విధంగా పక్క రాష్ట్రాల్లో పట్టుకొని మన రాష్ట్రం పేరు చెప్తుంటే ఆయనకు కరవ సేవ కుట్టినట్టు కూడా లేదు. ఇంకెవరైనా అయితే బీజేపీని పిలిచేయండి ఉండేవాళ్ళు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. మరి జగన్మోహన్ రెడ్డి సంబంధం లేకపోతే ఎందుకు చేయలేదని చెప్పి కూడా అడుగుతా ఉన్నాం. ఎక్కడ పట్టుకున్నా ఆ గంజాయి ఆంధ్రప్రదేశ్ అని చెప్పి చెప్తా ఉన్నారు. సిగ్గు కూడా లేకుండా ఈ రోజుకి ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదని చెప్పి కూడా ఒక ముఖ్యమంత్రి తెలియజేస్తా ఉన్నారు. కాబట్టి మీ అందరూ కూడా రాబోయే రోజుల్లో ఇలాంటి మత్తు పదార్థాలు అమ్మించేటువంటి ముఖ్యమంత్రిని ఇంటికి పంపించాలంటే అవసరం ఉందని చెప్పి కూడా మీరు పనిచేయండి. ఇరవై రెండు రోజులు నేను ఐదు సంవత్సరాలు మీకోసం పోరాడి ఏ గ్రామానికి ఏం కావాలో మీ అందరికీ సేవ చేసే భాగ్యం నాకు కల్పించే పన్నెండు కూడా పనిచేసినటువంటి నాయకుడు నేనని చెప్తాను చేస్తా ఉన్నా. ఎందుకంటే నేను ఎవరు ఫోన్ చేసినా ఎప్పుడు ఫోన్ చేసినా నేను అటెండ్ చేస్తా. రాత్రి పదకొండు కావచ్చు, పన్నెండు కావచ్చు. అదేవిధంగా మనం ఈ ప్రాంతంలో ఇంకా పెట్టబదడానికి నీళ్లు ఇవ్వాలనే ఉద్దేశంతో మనం ఆల్తూరుపాడు రిజర్వాయర్ని కూడా శాంక్షన్ చేయించాం. అయితే శాంక్షన్ చేయించి కొంత పనిచేశాడు. మళ్ళా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని రీటెండర్ పెట్టి కడప వాళ్ళకి ఇచ్చి ఈరోజు ఎక్కడ తక్కడ మట్టేసేటువంటి పాపాలు పోలా ఆంధ్రపాడులో ఆ రైతులు కూడా ఈరోజు ఇబ్బంది పడే పరిస్థితి. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి చెరువుని సదనం చేశారు. ఈ రోజు చెరువులో నీళ్ళు పరిస్థితి లేదు, వాళ్ళు పంట పెట్టుకునే పరిస్థితి లేదు. ఇదంతా కూడా ఈ పాపాలు జగన్మోహన్ రెడ్డి పొయ్యికి తప్పదని చెప్పడం తెలియజేస్తా ఉన్నా. రేపు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఆ రిజర్వాయర్ని స్పీడ్గా పనిచేసి వాళ్ళు కూడా ఇచ్చి, ఇది నా సొంత మండలం కాబట్టి ఖచ్చితంగా మంచి రిజర్వాయర్ తెచ్చి మంచి పేరు తెచ్చుకోవాలని నాకు కూడా ఉంది. ఖచ్చితంగా పేరు నిలబడిపోయేట్టు రేపు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఆల్తూరుపాడు రిజర్వాయర్ని ఖచ్చితంగా డెవలప్ చేస్తానని చెప్పని కూడా తెలియజేస్తూ ఈ మండలం నుంచే, ఎందుకంటే ఈ రోజు మనం ఈ మీటింగ్ పెట్టుకోవడం మన మండలం నుంచే పెట్టుకోవాలి, తర్వాత మనం పక్క మండలాలు పెట్టాలనే ఉద్దేశంతోనే మనం పెట్టుకున్నాం. అందుకని ఈ మండలంలో మీరందరూ కూడా సైనికులాగా పని పనిచేసి పదివేలు తప్పకుండా మెజార్టీ తేవాలని చెప్పని కూడా కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే మూడు పార్టీలు కాబట్టి మూడు పార్టీలు అందరూ పట్టుదలగా పనిచేస్తే ఖచ్చితంగా తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. అందుకని ముగ్గురికి కూడా మనం బీజేపీ, జనసేన, తెలుగుదేశం సెలవు తీసుకున్నా. జై తెలుగుదేశం, జై జన్మభూమి.
వచ్చేసినటువంటి కార్యకర్తలకు, నాయకులు అందరికీ కూడా ఒక తూరి మీరందరూ చప్పట్లతో కరతాళ చెప్పాల్సిందిగా మీకు అందరికీ నేనున్నాం. కానీ రెండు పార్టీల్లో ఈరోజు దాదాపు ఇరవై ఏడు పంచాయతీల నుంచి కలయిక చేరి భారీ ఎత్తున ఈరోజు ఈ సభ జరుగుతున్నదంటే రేపు మే పదమూడో తేదీ జరిగేటువంటి ఎన్నికలు కౌంటింగే అవసరం లేదనేది సభ మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. గెలుపు తథ్యం. కురుగొండ్ల రామకృష్ణ గారు కుమార్తె సాయి ప్రియ గెలుపు సత్యం. మీరందరూ ఒకతోని గెలుపా కాదని చెప్పండి. ఈరోజు మిత్రులందరికీ కూడా టైం లేదు. వేదిక మండలి పెద్దలందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాం. ఈరోజు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు శాసనసభ్యులుగా ఉన్నటువంటి వ్యక్తి మీకు అందరికీ ఈ నియోజకవర్గమైన వ్యక్తి, ఈ మండల వ్యక్తి, మనకందరికీ కూడా అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి, సమానమైన వ్యక్తి, మనం రాత్రి పిలిచినా పొగలు పిలిచినా మనకు అందుబాటులో ఉండే వ్యక్తి. అందుకే ఈరోజు దాదాపు వైసీపీ పార్టీకి ఎప్పుడు కూడా కంచుకోటగా ఉన్నటువంటి గ్రామాల నుంచి కూడా వచ్చి ఇలాంటి శాసనసభ్యులు మనకు అవసరం అని చెప్పి వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు మనకు సంఘీభావం తెలిపినారంటే అది మన మాజీ శాసనసభ్యుల వారి యొక్క మంచితనం అని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాను.
ఇంకొక విషయం, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఐదు సంవత్సరాలు అధికారంలో ఉంటే ఈ ఐదు సంవత్సరాల్లో దాదాపు ఐదు శాసనసభ్యులుగా, ఎంపీపీగా వెంకటరెడ్డి గారు, జడ్పీటీసీగా నేను, ప్రజలకి ఎక్కడ లేని ఈ నియోజకవర్గానికి, ఈ మండలానికి మన మిత్రులందరినీ కూడా కోరుతున్నాం. మనతో కలిసి వచ్చినటువంటి వైసీపీ నుంచి వచ్చినటువంటి మిత్రులందరినీ కూడా ఈ రోజు మేము కోరుకుంటున్నాం, ఎక్కడా కూడా అనుభవం ఈ మండలం యొక్క అభివృద్ధి రెండు వేల పద్నాలుగు నుంచి ఏ విధంగా అయితే అభివృద్ధి చేశాం, రెండు వేల ఇరవై నాలుగు నుంచి కూడా అన్ని గ్రామాల నుంచి కూడా ఇదే విధంగా అభివృద్ధి చేస్తామని చెప్పి వాళ్ళందరినీ కూడా దగ్గర పెట్టుకుని అభివృద్ధి అంటే ఏందో కలిసి చూపిస్తామని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేస్తూ, లెజెండ్ అనిపించుకున్నటువంటి మాజీ శాసనసభ్యుల వారికి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ అధ్యక్షులు, ఇంకోటి ఇన్ఛార్జి ఆయన స్థానికుడు ఎక్కడైనా మీకు తెలుసా, ఈ డక్కిలి మండలం నివాసి, డక్కిలి మండలంలో ఉన్నటువంటి డక్కిలి పంచాయతీలో ఉన్నటువంటి వ్యక్తి, వెంపటూరుపల్లి గ్రామ వాస్తవ్యులు, గతంలో పూర్వీకులు వెంపటూరుపల్లి వాస్తవ్యులు. ఆయన ఇప్పుడు మనకి మన బాబు గారి దగ్గర ఉన్నారు. అండమాన్ నికోబార్ నుంచి హత్య చేసినటువంటి వ్యక్తి ఈరోజు మన మండలానికి రావడం కూడా మనకు గర్వకారణం అని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేస్తూ ఆయన కూడా ఒకసారి సంఘీభావం తెలపాల్సిందిగా వస్తున్నాం.
మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన భావితరాల భవిష్యత్తు కోసం పవన్ కళ్యాణ్ గారు ఒక అడుగు ముందుకేసి జనసేన, టీడీపీ, మన ఎన్డీఏ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమిని బలపరిచి, ఆ బలపరిచిన అభ్యర్థుల్లో దాదాపుగా నూట డెబ్బై ఐదు మందికి టీడీపీ, జనసేన, బీజేపీ పోటీ చేస్తున్నారు. మనం ఈరోజు గత రెండు సార్లుగా మాజీ ఎమ్మెల్యే గారు ఇక్కడ మనకి డక్కిలి వాసి, అదేవిధంగా వాళ్ళ కూతురైనటువంటి లక్ష్మీ సాయి ప్రియ గారు, మహిళలు అంటే మనకు తెలుసు, చంద్రబాబు ప్రభుత్వంలో యువతకి చంద్రబాబు ఒక తెలుగుదేశం పార్టీలో మహిళలకి పెద్దపీట వేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు. వీళ్ళందరూ కూడా ఈరోజు ఎందుకంటే ఒక గృహిణి, ఒక మగవారు లేకపోయినా ఆ ఇల్లుని ఎంతో శుద్ధంగా, ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దుకుంటది. అదేవిధంగా లక్ష్మీ సాయి ప్రియ అయినటువంటి అభ్యర్థి మన రాష్ట్రంలో వెంకటగిరి నియోజకవర్గాన్ని దశ దిశ మార్చే విధంగా రాబోయే ఎలక్షన్ కి మనం అందరం కూడా కట్టుబడి సైకిల్ గుర్తుకి మనం ఓటేసి లక్ష్మీ ప్రియ గారిని అఖండ మెజారిటీతో మనం అందరం గెలిపించాల్సిన బాధ్యత మన భుజాల మీద వేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ఎన్డీఏ కూటమి నుంచి ఇంకొక అభ్యర్థి వెలగపూడి వరప్రసాద్ గారు బీజేపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. మనకు తెలుసు, కమలం గుర్తుకు కూడా మనం ఇంకొక ఓటు వేసి భావితరాల భవిష్యత్తు కోసం, భారతదేశ అభివృద్ధి కోసం మనం అందరం పాటుపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మన బడుగు బలహీన వర్గాలందరం కూడా తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ, జనసేన పార్టీకి అండగా నిలబడి మనం అందరం కూడా ఏకదాటిగా అభ్యర్థులు గెలిపించుకొని అసెంబ్లీకి పంపించి మన వాయిస్, మన అభివృద్ధి పార్టీలో మన నియోజకవర్గాన్ని నడిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి నాయకులకి ధన్యవాదాలు తెలుపుతూ.
ఈ కార్యక్రమానికి అనేక గ్రామాల నుంచి వచ్చినటువంటి కార్యకర్తలందరికీ, ఈ పార్టీలో చేరుతున్నటువంటి పెద్దలకు, మీడియా మిత్రులకు, వేదిక ముందున్నటువంటి అనేక గ్రామాల నుంచి వచ్చినటువంటి ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ గత ఐదు సంవత్సరాల నుంచి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఇసుక, మట్టి, మద్యం, గ్రాములు, అనేక భూదందాలు, ఇటువంటి కార్యక్రమాలన్నింటిలో విచ్చలవిడిగా అవినీతికి పాల్పడుతున్నటువంటి సందర్భంలో మేము మా మిత్రులందరం కూడా కలిసి సమావేశమై మాట్లాడుకొని ఈ ప్రభుత్వాన్ని మనం ఏ విధంగా మన నిర్ణయం ఒక తాటి మీదకి వచ్చి మనం ఏ విధంగా దీన్ని సాగనంపాలి, మనం అందరం మంచి ప్రభుత్వాన్ని ఏ విధంగా ఎన్నుకోవాలి, ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించి మనం ఏ విధంగా చేయాలనేటువంటి ఉద్దేశంతో మా మిత్రులందరూ కూడా కలిసి ఈ రోజు ఈ నిర్ణయం ఇంత పెద్ద ఎత్తున తీసుకోవడానికి ప్రత్యేక కారణంగా ఉంది. దీంట్లో ప్రధాన పాత్ర పోషించినటువంటి వెలిగిలో గతం సుధీర్ రెడ్డి గారు, అదేవిధంగా మేమందరం కూడా అనేక మంది ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, సర్పంచ్, వడ్డిపల్లి సర్పంచి ప్రత్యేకంగా కృషి చేసి వీళ్ళందరూ కూడా పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇటువంటి అరాచక పరిపాలనను ఏ విధంగా మనం అందరం కూడా జగన్మోహన్ రెడ్డి వాళ్ళు చెప్తున్నారు, నేను మంచి చేసి ఉంటే మీరు ఓటేయండి అని. ఆయన ఏం మంచి చేశాడో మీ అంతరాత్మకు తెలుసు. ఆయన చేసినటువంటి ఇబ్బందులకి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏ విధంగా అనేక సమస్యలతో ఇబ్బంది పడ్డారో వారి వారికి తెలుసు. ఒక పేదవాడు మట్టి ఇసుక గ్రామంలో పరంచు తోలుకోవాలంటే ఈ రోజు తోలుకోలేనటువంటి పరిస్థితి. నాలుగు వందల రూపాయలు ఉన్నటువంటి ఈ ట్రిప్, ట్రాక్టర్ ట్రిప్ మట్టి తోలుకునే పరిస్థితి ఈ రోజు ఎనిమిది వందలు పన్నెండు వందలకి చేరుకుంది. ఇదంతా ప్రజల మీద పడేటువంటి భారం. దీనివల్ల అనేక మంది రాక నానా ఇబ్బందులు పడి వాళ్ళ ఫ్యామిలీలు కూడా కుల చేసుకుని నానా అవసరం పడేటువంటి పరిస్థితికి ఈ రోజు రాష్ట్రం దిగజారిపడింది. అదేవిధంగా ఈ మండల వ్యవస్థలో, సర్పంచ్ వ్యవస్థలో, జిల్లా పరిషత్ వ్యవస్థలో అనేక వ్యవస్థలను నిర్వీర్యం చేసి వాటన్నిటిని కూడా ఏ సర్పంచ్ కానీ, ఎంపీపీ కానీ, జిల్లా పరిషత్లో ఉంటే జిల్లా పరిషత్ చైర్మన్ కానీ, ఎవరు కానీ ఎటువంటి గౌరవప్రదమైన మర్యాద లేకుండా ఇంత దుర్మార్గ పరిపాలన సాగనిస్తుంది ఈ ప్రభుత్వం. దీనిని ఎట్టి పరిస్థితుల్లో అందరం కలిసికట్టుగా వాళ్ళ అంతరాత్మతో మనసాక్షితో ఓటేసి ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సమయం లేదు, ఇంకా చెప్పాల్సినటువంటి విషయాలు చాలా ఉన్నాయి. ఇక్కడికి వచ్చినటువంటి అందరూ వారిని గౌరవించి ఈ అవకాశం ఇచ్చినటువంటి.
అందరూ ఈజీగా ఉంటారు.
మోకాళ్ళ శివరాజు, వెంకటయ్య,
మామా కొద్దిగా
బాబు, పెద్దబాయి మామ, పాపయ్య గారి పెద్ద
వాళ్ళ భర్త బోయన్న మస్తాన్ రెడ్డి గారు, మందాటి సాయి, సంగనపల్లి చంద్రరత్నం వార్డు మెంబర్, మందాటి రవికుమార్, మందాటి వెంకట సుబ్బయ్య, తొట్టాటి శ్రీరామయ్య అందరూ రావాలి స్టేజ్ మీదకి.
తమ్ముళ్ళు
నెక్స్ట్ దేవులపల్లి రెడీగా ఉండాలి.
అన్న దేవలపల్లి మాదాపల్లి
మల్లారం పెంచలయ్య గారు వార్డు మెంబర్, కడివిగుండ
మసాయి
సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. Thank you very much అన్న. రంగినేని రాజా గారు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. డివడ్డిపల్లి దేవాల వెంకటయ్య మహేంద్ర గారు వేదిక అలంకరించాలని కోరుతున్నాం.
దేవల్ల వెంకటయ్య, మహేంద్ర,
ఈ కార్యక్రమం ఇంత విజయవంతం అవడానికి, ఎక్కువ మందిని పార్టీలో చేరడానికి శ్రమించడానికి గడ్డం సుధీర్ రెడ్డి గారికి, రాజా గారికి తెలుగుదేశం పార్టీ మామ ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు.
తిరుమల కొండ కైలాసపతి, బత్తల నరసింహులు, మోకాళ్ళ నరసింహులు
పొలగోడు సర్పంచ్ వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నారు.
మొత్తం రండి. టీ వడ్డిపల్లి, దేవలపల్లి, మాదాయపాలెం ఈత మొత్తం రావాలి.